రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్కు సంబంధించిన సీఎంఆర్ సమస్యలను సానుకూలంగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని భారత ఆహార సంస్థ జనరల్ మేనేజర్ నరసింహరాజు అన్నారు. మిల్లర్లు కోరినట్లుగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీఎంఆర్ చెల్లింపు పొడిగింపు వస్తుందని తెలిపారు. గురువారం ఆయన రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ ఛాంబర్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కస్టమ్ మిల్లింగ్ రైస్, వానాకాలం ధాన్యం సేకరణపై పౌర సరఫరాల అధికారులు, రైస్ మిల్లర్లతో సమావేశమయ్యారు. రైస్ మిల్లుల యాజమాన్యంతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వానాకాలం ధాన్యానికి సంబంధించి మిల్లర్లు వెంటనే అన్లోడ్ చేసుకోవాలని మిల్లర్లు కోరినట్లుగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీఎంఆర్ చెల్లింపు పొడిగింపు వస్తుందని, అలాగే నల్గొండ జిల్లాకు ఎక్కువ వేగన్స్ కేటాయింపు వస్తాయని తెలిపారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, సరఫరాల అధికారి వెంకటేష్, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ గోపీకృష్ణ, జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్, నల్గొండ రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్షులు కర్నాటి నారాయణ, రేపాల భద్రాద్రి, జూలకంటి ఇంద్రారెడ్డి, వీరమల్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.